కోరుకుని ఆ స్వామి ఉన్నారనేటువంటి నమ్మకంతో, విశ్వాసంతో మనందరం కూడా బతుకుతా ఉన్నాం. అటువంటి విశ్వాసాన్ని తిరుమలలో అపవిత్రం చేయడం, ఈరోజు లడ్డూలో నా నోట్లో చెప్పడానికి నాకు ఇష్టం లేదు, అపవిత్రం చేయడం, ఇటువంటి సంఘటన చేయడం చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన. ఈ రోజున ముఖ్యంగా ఈ సంఘటన జరిగిన వెంటనే ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ తర్వాత జనసేన పార్టీ నాయకులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఏకైక వ్యక్తి దమ్మున్న మగాడు. ఈ రోజున ఆయన హిందుత్వం కోసం మాట్లాడటాన్ని హిందూ సంఘాల తరపున మేమందరం కూడా స్వాగతిస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో ఆంధ్ర రాష్ట్రానికి ఒక హిందూ నాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు. ఈ రోజున రాజకీయ నాయకులందరూ కూడా మనం చూస్తూనే ఉన్నాం. మనం బయలుదేరినప్పటి నుంచి సెక్యులరిజం ముసుగులో ఏదైనా క్రైస్తవులకి ఏదైనా జరిగితే మాట్లాడేటటువంటి నాయకులు, ముస్లింలకి ఏదైనా జరిగితే మాట్లాడే నాయకులు, హిందువులకి జరిగితే ఏదైనా సెక్యులరిజం ముసుగులో ఇంట్లో కూర్చుని నాటకాలు ఆడుతూ ఉన్నారు. ఈ రోజున ఇక్కడ చేసినటువంటి నిర్వాహకులు మీరు అడుగుతా ఉన్నా, ఈ మైక్ పర్మిషన్ కూడా తీసుకున్నారేమో మీరు. అది ఇటువంటి దౌర్భాగ్యకరమైనటువంటి పరిస్థితిలో హిందూ సమాజం ఉంటుంది. ఈ రోజు నిన్న కాకమలం వినాయక చవితి చేసుకుంటుంటే పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్ వస్తుంది, ఎస్ఐ గారు ఒకసారి రమ్మన్నాడు, మీరు మైక్ పర్మిషన్ తీసుకోవాలని. ఇటువంటి దౌర్భాగ్యకరమైనటువంటి పరిస్థితి మనకు అవసరమా? ఒక్కసారి ఆలోచించండి. రాబోయే రోజుల్లో హిందూ సమాజం సంఘటితంగా లేనట్లయితే మన మనుగడ కష్టమవుతుంది. మనందరం కులపరంగా ఇడిపోయాం, కులపరంగా ఇడిపోయి ఉన్నాం. కానీ హిందువులుగా కలిసి ఉండాల్సినటువంటి పరిస్థితి మనలో ఉండాలి. ఈ రోజున ఇదే పోలీసులు క్రైస్తవుల దగ్గరికి, ముస్లింల మసీదుల దగ్గరికి వెళ్ళడానికి సాహసం చేయరు. కానీ హిందువులు చిన్న విగ్రహం పెట్టుకుంటే వచ్చి పర్మిషన్ పెట్టుకోమని డిమాండ్ చేస్తా ఉన్నారు. ఇటువంటి విషయాలన్నీ కూడా హిందువులు మనందరం కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా తిరుమల లడ్డు గురించి చిన్న విషయం చెప్పి నేను ముగిస్తాను. ఏదైతే రాజశేఖర రెడ్డి హయాంలో తిరుమల 7 కొండలు కాదు 2 కొండలు అని చెప్పి మిగతా 5 కొండల మీద చర్చి కట్టాలనేటటువంటి ప్రయత్నం చేశాడు. అప్పుడు మీరు ఎవరో కూడా ఇలా రోడ్డు ఎక్కేటువంటి పరిస్థితి లేదు. మేమందరం రోడ్ల మీద దొల్లాం, కానీ మీరు ఎవరు సహకారం లేదు. అప్పుడు ఏదైతే తిరుమల వెంకటేశ్వర స్వామి జోలికి వస్తే శివచ్చ హృదయం ఉంచుతూ విశ్వస్య హృదయం శివ శ్రీశైలం మల్లన్న మూడో కన్ను తెరిస్తే ఇదే రాజశేఖర రెడ్డి మాడి మసైపోయాడు. తిరుమల జోలికి వస్తే ఏ ఒక్కడ కూడా బతికి బట్ట కట్టడనేటువంటి విషయాన్ని ఇక్కడ నుంచి మీ సభాముఖంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. అయితే వెంకటేశ్వర స్వామి చూసుకుంటాడా లేకపోతే శివుడు చూసుకుంటాడని కాకుండా మనం చేయాల్సిన పని మనం చేయాలి. కాబట్టి గత ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తా ఉన్నాం. తిరుమలలో నీవు అనేకమైనటువంటి అపవిత్ర కార్యక్రమాలు చేశావు.
అయిపోయింది. కానీ ఇప్పుడున్న ప్రభుత్వాన్ని కూడా, మనం ప్రభుత్వంలో ఉన్నా కూడా నేను ఈ ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వం హిందువుల, గత ప్రభుత్వం చేసినటువంటి హిందువుల మనోభావాలు దెబ్బతిన్న విషయం ఒక ఎత్తు అయితే, ఈ ప్రభుత్వం సుప్రీంకోర్టు జడ్జి ద్వారా సరళమైన విచారణ చేసి హిందువుల యొక్క మనోభావాలు కాపాడాలనేటువంటి అవసరం ఉంది. ఈ ప్రభుత్వం కూడా చిత్తశుద్ధి నిరూపించుకుని హిందువుల యొక్క మనోభావాలు కాపాడాలి. కాపాడకపోయినట్లయితే ఈ ప్రభుత్వం పైన కూడా పెద్ద ఎత్తున మనందరం కూడా ఉద్యమం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా సరే, రాబోయే రోజుల్లో మనందరం కూడా హిందూ సమాజ సంఘటన దిశగా పనిచేయాలని చెప్పి కోరుకుంటూ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.